ఆదికాండము 3వ అధ్యాయము ముగింపులో 22వ వచనం నుండి 24వ వచనం వరకు ఉన్న ఆ సారాంశాన్ని ధ్యానం చేద్దాం. పాపము చేసిన మానవుడు దేవుని వలె దేవునితో ఉండటానికి ఏమాత్రం అర్హత లేనివాడిగా మొదటి మానవుడైన ఆదాము అవ్వలు అలా మార్చబడ్డారు. పాపము కలిగి దేవునితో ఉండాలంటే కుదరదు. పాపాన్ని హృదయంలో పెట్టుకొని దేవుని సన్నిధికి ఏ మనుషుడు వెళ్ళలేడు. ప్రభు ఎదుటికి ఎవరు రాలేరు. దేవుని వాక్యంలో ఒక మాట వ్రాయబడింది యోబు గ్రంథంలో, భక్తిహీనుడు దేవుని సన్నిధికి రా తెగింపడు అని. లోపలున్న భక్తిహీనత, పాపము దేవుని ఎదుటికి వెళ్లకుండా అడ్డుపడుతుంది. పాపం పెట్టుకొని దేవునితో నడవటం కష్టతరమైన పని. అది ఎన్నటికీ అలా జరగదు. దేవునితో నివాసం చేయలేము. కాబట్టి ఇప్పుడు వారి యొక్క అంతరంగం అంతా పాపముతో నిండిపోయింది ఆదాము అవ్వలకి. అందుకని దేవుడు ఆదాము మనలో ఒకని వంటి వాడిగా మారాడు. ఇప్పుడు మంచి చెడ్డలను ఎరిగిన వాడిగా మారిపోయాడు. చెడు మీదకి తన మనస్సు లాగేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక మీదట ఆదాము ఈ యొక్క ఏదేను తోటలో ఉండటానికి వీల్లేదని దేవుడైన యెహోవా ఆదాముని అవ్వమని ఆ తోట వెలుపలికి పంపించేశాడు. వెలుపట్ట జీవితం ఇక తోటలో దేవునితో నిత్యము మహిమలో ఆ తేజస్సులో దేవుడిచ్చిన అధికారములో ఉండాల్సినటువంటి ఆ భార్యాభర్తలు ఇరువురు ఇప్పుడు తోట వెలుపలికి ఆ అధికారం కోల్పోయారు. అన్నీ కోల్పోయి వట్టి వారిగా మిగిలి తోట వెలుపటికి వెళ్ళిపోయారు. దేవుడు వారికి చర్మపు చొక్కాయిలను తన ప్రేమ కరుణ చేత మళ్ళీ అక్కడ ఒక వధ జరిగించి వారికి చర్మపు చొక్కాయిలు చేయించి తొడిగించి వారిని వెలుపలికి పంపించాడు. పంపించిన తర్వాత మరలా వచ్చి ఇప్పుడు జీవవృక్ష ఫలాలు తింటాడేమో, తినేసి మళ్ళీ ఇంకా యుగయుగాలు జీవించేవాడిగా మారిపోతాడు. అంటే ఇంకా మరణం లేని జీవితం. ఒకవేళ అంటే పాపం పెట్టుకొని హృదయంలో పాపాన్ని నింపుకొని తద్వారా జీవవృక్ష ఫలాలు తింటే ఇంకెన్నటికీ ఆ మనుషుడు జీవించేవాడిగానే ఉంటాడు కానీ మరణించేవాడిగా ఉండడు. అంటే పాపంతో పాటు జీవించడమే ఇక. అయితే దేవుడు పాపానికి ముగింపునివ్వాలనుకున్నాడు. ఇప్పుడు పాప శరీర ఆకారం వచ్చేసింది. శరీరం అంతా పాప శరీర ఆకారంగా మారిపోయింది. పాపము శరీరంలో ప్రవేశించింది, హృదయంలో ప్రవేశించింది, అంత నిలువెలా కప్పేసింది పాపం. ఇలాంటి మనిషిని ఇంకా వెలుపలికి పంపించక తప్పలేదు దేవునికి. అయితే దేవుడు అందుకు ఆయన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. వెలుపలికి వెళ్ళిపోయిన మానవుని మరలా తన యొద్దకు తెచ్చుకోవడం కొరకు యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు భూమి మీదకు పంపించి మరలా మొదటి మానవుల్లో నుండి వచ్చినటువంటి ఈ మానవ జాతి అంతటిని తనతో సమాధానపరచుకోవడానికి యేసుక్రీస్తు రక్తాన్ని చిందించి ఆయనను శిలువ మీద బలిగా అర్పించి మనల్ని తనతో సమాధానపరుచుకున్నాడు. ఇప్పుడైతే మనం సమాధానం కలిగి ఉన్నాం. అయితే ఈ ఆదికాండ ధ్యానాల్లో మాత్రం ఇక్కడ జరిగిన సంగతులు మనం ధ్యానం చేస్తున్నాం. ఇప్పుడు ఏ నేల నుండి ఆదాము తీయబడ్డాడో ఆ నేలకు తిరిగి చేరుకోబడ్డాడని 3వ అధ్యాయము 23వ వచనంలో, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతని పంపివేశాను. ఇప్పుడు మట్టి నుండి తీయబడ్డాడు, కానీ మహిమలో ఉంచాడు, దాన్ని కోల్పోయాడు, మరల మట్టిగా మారిపోయే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ఇంకా వెలుపల జీవితం అయిపోయింది. అయితే చూడండి, ఇక ఆ తోటలోకి ఎన్నడూ మరలా రాకోకుండా దేవుడు అక్కడ దేవుని దూతలు ఉన్నారండి. అనేక రకములైన దేవదూతలు సమూహాలు ఉన్నాయి దేవుని దగ్గర. కెరూబులు, సెరాపులు, మహాదూతలు, ఖడ్గజ్వాల, వీళ్ళందరూ ఉన్నారు. అయితే అక్కడ ఆ తోట దగ్గర దేవుడు కావలి ఉంచాడంట. ఎందుకని? లోపల ప్రవేశించి జీవవృక్ష ఫలాలు తినేస్తాడేమో అని. ఎందుకంటే పాపం లోపల ఉంది. పాపంతో ఉండి జీవవృక్ష ఫలం తింటే యుగయుగాలు జీవించిన ప్రయోజనం ఏముంది ఇంకా? అంటే దేవుడు అనుకున్నాడు నీతిగా ఉండాలి, యుగయుగాలు జీవించాలి. పాపంతో ఉండి యుగయుగాలు జీవించడం కాదు, నీతిగా ఉండి దేవునితో యుగయుగాలు జీవించే జీవితం. అది యేసుక్రీస్తు మూలంగా మనకి ఇప్పుడు దొరుకుతుంది. ఈ పాప శరీరాకారం తొలగిపోయి మహిమ శరీరాన్ని ధరించుకుని ప్రభుతో యుగ యుగాలు ఉండబోతున్నాం. ఆదాము పాప శరీరాకారాన్ని సంపాదించుకున్నాడు ఆ సాతాను దగ్గర నుండి. దేవుడిచ్చిన మహిమ శరీరం, మహిమ తేజస్సును పోగొట్టుకున్నాడు. మరలా దేవుడు యేసయ్య దిగి వచ్చి మనకి మహిమ శరీరాన్ని అనుగ్రహించాడు. దానిని మనం త్వరలో ధరించుకోబోతున్నాం. కాబట్టి అంటే ఈ తినవద్దన్న ఫలం తినకముందే దేవుడిచ్చిన ఆ జీవవృక్ష ఫలం తినాలి అనే ఒక ఆలోచన అప్పుడు రాలేదు. ఒకవేళ అది తినాలనే మనసు వచ్చి అది తినుంటే ఇలాంటి పాపం జరగకపోనేమో. కానీ అది తినలేదు. ఇప్పుడు పాపము చేసిన తర్వాత ఈ ఫలం తింటాడు. ఏది జీవవృక్ష ఫలం తింటే పాపంతో పాటు యుగయుగాలు, యుగయుగాలు జీవించే జీవితంతో పాటు పాపము కూడా ఇంకా అలా ప్రయాణం చేస్తుంది జీవితం అంతా. దేవుడు అలా ఇష్టపడలేదు. పాపము లేని మానవుని కోరుకున్నాడు దేవుడు. హల్లెలూయా. పాపాన్ని అసహించుకున్నాడు, మనుషుల్ని కాదు అక్కడ. గమనించండి, పాపాన్ని ద్వేషించాడు, పాపిని ప్రేమించాడు యేసయ్య. దాని కొరకు ఎంతో ప్రణాళిక రచించాడు, దానిని సిద్ధం చేశాడు, నెరవేర్చాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇదిగో ఏదెను తోట అనగా దేవునితో మరల మొదటి సహవాసంలోకి, మొదటి అధికారంలోకి, మొదటి మహిమలోకి మనం ప్రవేశించే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆనాడు ఆ తోటకి కావలి ఉన్న ఆ దేవదూతలు ఇప్పుడు మనకి పరిచారకులుగా ఉన్నారని దేవుని లేఖనంలో వ్రాయబడింది. మనకి వాళ్ళు దూతలు పరిచారం చేయడానికి ఉన్నారంట. ఆ తోటను ఎలా కావలి కాస్తున్నారు? మిమ్మల్ని కూడా దేవుడు తన దూతలను పంపించి మీ పనులు చక్కబెట్టి మీకు కావలిగా ఉంచి కాపాడబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగా. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, మీకు స్తోత్రాలు. పాపం చేసిన మానవుడు తోట వెలుపలికి వెళ్ళిపోయాడు. మరలా ఆ మానవుడి ద్వారా మేము వచ్చినటువంటి మానవాళిని నీతో సమాధానపరచుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకు పంపించి సిలువ రక్తం ద్వారా సంధి చేసి సమాధానపరిచి నీతో సమాధానపరుచుకుని మాకు మరలా మొదటి ప్రవేశం ఇచ్చావు. మొదటి మహిమలోకి ప్రవేశాన్ని ఉచితంగా అనుగ్రహించావు. అందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తాం. దేవదూతల కాపుదల ప్రతి వారికి దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless.